Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి చూడండి. మరి వీటి డీటెయిల్స్ అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అలాగే వీటి కాళ్ళు తోకలు అయితే బాగానే ఉన్నాయి. ఎవరు అన్నా?
మళ్ళకల్లు
మళ్ళకెళ్ళ. ఏం రేట్ చెప్పినావనా?
లక్ష ఇరవై ఐదు చెప్తే.
లక్ష ఇరవై ఐదు. పనులు వేసినా?
పండ్లు వేసినాయి, పండ్లు వేసినాయి, కడలు సన్నగా ఉండయి.
ఎటు సైడ్ పోతాయన్నా? లెఫ్ట్ లెఫ్టా రైటా?
రెండు పోతాయి, ఎక్కడైనా
రెండు దిక్కులు పోతాయా? అన్ని పనులు చేసినా అన్ని పనులు చేసినా అయితే
అన్ని పనులు చేస్తాయి, ఏ పనైనా కట్టుకో చేస్తాయి.
ఇచ్చే రేట్ ఎంతనా?
లక్ష పదహైదుకి ఇస్తా లాస్ట్.
లాస్ట్ లక్ష పదహైదుకి ఇస్తావు. ఏం పేరు అయినా నీ పేరు?
నా పేరు Yesu.
యేసు. నంబర్ చెప్తావా?
Six three double zero six three seven three seven eight.
Six three double zero six three seven three seven eight. మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే మల్లకల్కి చెందినాయంట. లక్ష ఇరవై ఐదు అయితే చెప్తున్నాడు. అలాగే ఇచ్చే ధర అయితే లక్ష పదహైదుకి అయితే ఇస్తా అంటున్నాడు. మరి వాటి అతని డీటెయిల్స్ అయితే వీడియోస్లో ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి అతని పేరు అయితే ఏసంట. మల్లకల్కి మల్లకల్ మండలంకి అయితే చెందినవారు. మరి ఇక్కడ వీళ్ళైతే బేరం చేస్తున్నారు, చూద్దాం.
ఎనభై రూపాయలు చెప్పిన.
లేలేనా వద్దులు ఎవరైనా సొమ్మది కానీ లేదు లేదేనా రాసంలా చెప్తాంలా, అడుగురా అడుగు చెప్తాంలా. వద్దు వాయమంటే వద్దురా, మంచిగా
నీ పని కట్టుకో, నువ్వు ఎవరికైనా నువ్వు పని కాదు, నీవు ఎవరికైనా నీకు భరాసా, నువ్వు ఎవరికైనా నా వస్తే భరాసా. నువ్వు ఆ ముక్కు గురించి విడిచిపెట్టు, పని పని సుబుక్కు చూసుకో. పని నువ్వు ఎక్కడైనా కట్టుకో, రెండు ఎక్కడైనా కట్టుకో.
మరి టూ సైడ్స్ అయితే పోతాయంట. మరి పని అయితే అన్ని పనులు చేసినాయంట, అన్ని పనులు అయితే చేసినాయంట. మరి ఇవైతే టూ సైడ్స్ పోతాయని అయితే చెప్తున్నాడు.
ఐదు చేసి పట్టుకుంటామా? ఏ
బేరం ఆడదా
ఐదు చేసి పట్టుకుంటాం సొమ్ములు. మరి గిడి పెట్టు, వద్దురా గిడి పెట్టు.
ఇచ్చుకునేదంటే
ఎనభై కడితే వస్తుందా? టికెట్ లోపలికి.
ఏ నీయేనా? ఏం చెప్పినావు?
మరి చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు మరి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.